5500 రూపాయలు విలువ చేసే పట్టు శారీ వచ్చేసి మనకి ఇప్పుడు 1499కే ఇస్తున్నారు. పట్టు శారీస్ మీద బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. 5000కి 4 పట్టు చీరలు ఇస్తున్నారు. వీటిలో కలర్స్, డిజైన్స్ కూడా ఉంటాయి, చూద్దాం. ఫుల్ దసరా ఆఫర్స్ ఎక్కడ అనుకుంటున్నారా? మొత్తం అంతా కూడా ఫుల్ బిజీగా ఉన్నారు. ఇంకా ఇప్పుడు చాలా తగ్గారు. ఇప్పుడు వరకు ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి. ఇంతకీ ఇది ఎక్కడ అనుకుంటున్నారు కదా, మన Subhamastu షాపింగ్ మాల్ లో విజయవాడ బందర్ రోడ్ అండి, రేడియో స్టేషన్ కి ఆపోజిట్ లో ఉంటుంది అనమాట. క్యాట్లాగ్ శారీ వచ్చేసి 499 రూపాయలు మాత్రమే. విన్నారా? సో ఎంత మంచి ఆఫర్స్. వీటితో పాటుగా ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి. మెన్స్ వేర్ లో వచ్చేసి 1000 కి 5 షర్ట్స్ ఇస్తున్నారు. అలాగే 1000 కి 3 షర్ట్స్ ఇస్తున్నారు. ఇలా మనందరికీ కూడా అంటే మెన్స్ కి ఉమెన్స్ కే కాదు, కిడ్స్ వేర్ లో కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం శారీస్ లో ఉన్న ఆఫర్స్ చూద్దాం. క్యాట్లాగ్ శారీస్ చూద్దాము. క్యాట్లాగ్ శారీస్ వచ్చేసి మనకి ఎంట్రన్స్ లోనే ఉన్నాయండి. సో 500కి ఇస్తున్నారంటే త్వరగా అయిపోతాయి కదా. సో వీటిలో కలర్స్ ఇది చూడండి మనకి. ఇది వచ్చేసి 2010. ఇక్కడ వచ్చేసి కాస్ట్ చూడండి, 1500 శారీ మనకి 499 రూపాయలకే ఇస్తున్నారు. ఇదంతా కూడా లోపల జరీ వివింగ్ అయితే వస్తుందండి. మరి వీటిలోనే ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇలా ఉంటాయి, పేస్టల్ షేడ్స్ అయితే వస్తాయి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మేడం వీటిలో ఇంకా కలర్స్ చూపించరా? ఇవన్నీ కలర్స్ అండి, ఇలా వస్తాయి కలర్స్ అన్ని. ఇది శారీ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. ఓకే, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఈ శారీ వస్తుంది, పళ్ళు వస్తుంది. ఇలాగా మనకి ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. షాప్ అయితే విజిట్ చేయండి. ఇవి 499 రూపీస్ మాత్రమేనండి. వీటిలో కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్. గ్రే కలర్ వస్తుంది, నెక్స్ట్ పింక్ అండ్ బ్లూ, ఇలా అన్నమాట. మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 1500 రూపాయల శారీ 500కే వస్తుంది. దసరా దీపావళి ధమాకా ఆఫర్ లో 5000కి 4 పట్టు శారీస్ వస్తున్నాయండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో వీటిలో మనకి ఇంకా మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇదంతా కూడా gold and pink colour combination లో చక్కగా బార్డర్ కూడా మనకి 2-3 బార్డర్స్ టైప్ లో అయితే వచ్చింది. పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే వస్తుందండి. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము. అసలు వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. షాప్ ని విజిట్ చేస్తే ఇదంతా మనకి పళ్ళు వస్తుంది. భలే ఉందండి శారీ వచ్చేసి. ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా బాగుంది కదా. శారీ టోటల్ లుక్ కూడా మనకి చెక్స్ డిజైన్ లోనే వస్తుంది. ఇట్లాగా మ్యాంగో బూటీస్ తో అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ. పట్టు శారీ కదా, ఓపెన్ చేయొద్దు. సో ఇలా చాలా బాగుంది శారీ అయితే. ఇవి వచ్చేసి మనకి 5000కి 4 పట్టు చీరలు వస్తున్నాయి. వీటిలో కలర్స్ డిజైన్స్ కావాలంటే ఇక్కడ చూడొచ్చు. ఇలా ఇట్లా ఓపెన్ చేస్తాను, మీకు బార్డర్ ఏదో శారీ ఏదో తెలుస్తుంది. నెక్స్ట్ ఇది ఒక శారీ చూసాం కదా, దీనిలోనే ఇది ఒక శారీ ఇలా ఉంటాయి. ఇంకా మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, షాప్ అయితే విజిట్ చేయండి.
ఇప్పుడు మనం
చూస్తున్న ఈ శారీస్ వచ్చేసి 3 చీరలు 5000 రూపాయలండి. ఇవంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, సిల్వర్ కలర్ తో వస్తుంది. ఇది లైట్ ఎల్లో కలర్ వస్తుంది. అండ్ ఇది పేస్టల్ గ్రీన్, పిస్తా గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి. సో ఇలా పేస్టల్ కలర్స్ అన్ని వచ్చాయి. ఈ శారీస్ వచ్చి 3 చీరలు 5000 రూపాయలు. వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీస్ వచ్చేసి కాస్ట్ 5500 రూపాయలు పట్టు శారీ వచ్చి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలాగా ప్రతి దానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. కలెక్షన్ అయితే చాలా చాలా ఉంది. వీటిలో కలర్స్ అయితే చూస్తున్నాం ఇప్పుడు. చక్కగా violet colour, green colour, orange colour, ఇలా పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి. 5500 రూపాయలు విలువ చేసే ఈ పట్టు శారీ ఇప్పుడు మనకి 1499 రూపాయలకే వస్తుంది. వీటిలో కలెక్షన్ కూడా చాలా ఉంది. ఈ శారీస్ వచ్చేసి కుప్పడం పట్టు శారీస్ అండి. ఇవి 2500 రూపాయలు వాల్యూ చేసే పట్టు శారీస్. కుప్పడం పట్టు శారీస్ వచ్చి మనకి కేవలం 999 రూపాయలకే వస్తుంది. శారీ అయితే ఒకసారి ఇటు ఓపెన్ చేస్తున్నాను, ఇలా ఉంటుంది శారీ. ఇది పళ్ళు అన్నమాట మనకి. ఇది పళ్ళు వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. మొత్తం అంతా జరీ వీవింగ్ ఉందండి. లోపల గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ తో జరీ వీవింగ్ అయితే వచ్చింది. అసలు చాలా బాగుంది శారీ అయితే. కేవలం 999 రూపాయలే. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి చూద్దాం. ఇక్కడ చూస్తున్నాము orange and green colour, green and red, pink and parrot green, ఇలా కలర్స్, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి పింక్ అండ్ గ్రీన్. సో ఇలా కలెక్షన్ అయితే చాలా ఉంది. షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ చూడొచ్చు. ఇప్పుడు మనం మోస్ట్ ట్రెండింగ్ శారీస్ జిమ్మిచూ శారీస్ చూస్తున్నామండి. ఇవైతే ఎప్పటి నుంచో కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి. ట్రెండింగ్ కలర్ అని చెప్పొచ్చు. మనకి ఇలా ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఇది వచ్చి ఆఫర్ మనకి 1000 రూపీస్ శారీ 1+1 ఆఫర్ లో ఉందండి. 500 కే వస్తుంది. వీటిలో కలర్స్ అండి ఇవి. వీటిలో ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు. ఇక్కడ మనం ప్రింటెడ్ లెగ్గింగ్స్ చూస్తున్నామండి. మేడం, ఈ సైజెస్ ఏమేమి ఉన్నాయి? ఏ ఇయర్స్ నుంచి ఏ ఇయర్స్?
1 2 దగ్గర 2 ఇయర్స్ పాప,
2 ఇయర్స్ పాప దగ్గర నుంచి,
16 ఇయర్స్ పాప, 16 సంవత్సరాల పాప దాకా.
ఓకే, 16 ఏళ్ల పిల్లల వరకు కూడా ఈ ప్రింటెడ్ లెగ్గింగ్స్ ఉన్నాయండి. ఇవి కాస్ట్ వచ్చేసి 499 కి 6 పీసెస్ వస్తాయి. 499 కి 6 వస్తాయి. ఇవ్వండి చిన్న సైజు. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్ అండి, చాలా ఉంది చూడండి. ఇవంతా కూడా printed leggings, different colours, different designs వచ్చాయి. ఇలా చెక్స్ డిజైన్స్ ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం నైట్ వేర్ సెట్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఇలా టీ షర్ట్ వచ్చేసి అలాగే ప్యాంట్ కూడా వస్తుంది. ఇవి 1 ఇయర్ పిల్లల దగ్గర నుంచి 15 ఇయర్స్ పిల్లల వరకు కూడా ఉంటాయి. గర్ల్స్ అండ్ బాయ్స్ కూడా ఉంటాయి. నైట్ వేర్ సెట్ అన్నమాట. ఇవి వచ్చేసి మనకి 1000 అంటే 999 కి 4 వస్తాయండి. 999 కి ఇలా 4 వస్తాయి. ఇంకా కలెక్షన్ అయితే ఉంటుంది, మీకు నచ్చింది తీసుకోవచ్చు. 999 కి 4.
500కి 3 షర్ట్స్ ఇస్తున్నారండి. అసలు షర్ట్స్ కూడా భలే మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక షర్ట్. మనం వీటిలోనే కలర్స్ చూద్దాము. ఇవిగోండి మేడం, ఇవి సైజెస్ ఏమేమి వస్తాయి? 2 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు. ఓకే, కలర్స్ అయితే భలే ఉన్నాయండి. మొత్తం కలర్స్ కూడా చాలా బాగున్నాయి. డిజైన్స్ పిల్లలకి 15 ఇయర్స్ లోపు పిల్లలకి చక్కగా చాలా చాలా బాగుంటాయి. 500కి 3 షర్ట్స్ ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి గర్ల్స్ టీ షర్ట్స్ అండి. ఇవి కూడా మనకి 499 కి 8 పీసెస్ వస్తున్నాయి, 8 వస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. పింక్ అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. వీటిలో ఇవి ఏదైనా తీసుకోవచ్చు. 8 పీసులు వస్తాయి, 500 మాత్రమే. 499 కి 4 పీసెస్ అండి. ఇవి కూడా చాలా బాగుంది క్లాత్ అయితే. చక్కగా చిన్న పిల్లలకి 499 కి 4 పీసెస్ వస్తున్నాయి. చూడండి, వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. ఇలా ఇంకా చాలా ఉన్నాయి. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా కలెక్షన్ అయితే చూడొచ్చు. క్లాత్ అయితే చాలా బాగుంది. బాబా సూట్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి 2 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి 10 ఇయర్స్ పిల్లల వరకు వస్తాయి. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 499 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగున్నాయి. కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇప్పుడు మనం నైట్ వేర్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి బనియన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అందులోనూ చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉన్నాయి. M to XXL sizes లో అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పుడు మన కలర్స్ చూస్తున్నాము. కాస్ట్ వచ్చేసి మనకి కేవలం 299 రూపాయలు మాత్రమే. M to XXL sizes available గా ఉన్నాయి. అలాగే ప్లాజో సెట్స్ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయండి. ఇవి 2 పీస్ సెట్స్ వస్తాయి. 999 కి 3 సెట్స్ వస్తాయి అన్నమాట. 999 కి 3 సెట్స్ వస్తాయి. 2 పీస్ సెట్స్ 999 కి 3 వస్తాయి. వీటిలో కాటన్ ఉంటుంది, రియాన్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. 999 కి 3 పీసెస్, 2 పీస్ సెట్స్ 3 వస్తాయి అన్నమాట. వీటిలో కలర్స్, డిజైన్స్ ఇవి. ఇంకా ఇవన్నీ కూడా మనకి కలర్స్, డిజైన్స్ వస్తాయండి. చాలా బాగున్నాయి. ఇది 3 పీస్ సెట్ కదా. ఓకే, 2 పీస్ సెట్స్ ఇక్కడ మనకి చూసుకోవచ్చు. ఇప్పుడు మనం డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి. ఇవి ఆఫర్ వచ్చేసి మనకి 899 కి 3 పీసెస్ వస్తాయండి. 3 మెటీరియల్స్ వస్తాయి. 899 రూపీస్ ఓన్లీ. అలాగే సాఫ్ట్ కాటన్ కూడా ఉంది. అది కూడా 1+1 ఆఫర్ లో ఉంది. 900 కి 2. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా 1+1 ఆఫర్ లో ఉన్న డ్రెస్ మెటీరియల్స్ అండి. మీరు షాప్ ని విజిట్ చేయండి, అసలు చాలా బాగున్నాయి. మంచి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అన్ని ఉన్నాయి. అలాగే పాప్కార్న్ టాప్స్ కూడా ఉన్నాయండి. ఇవి 499 కి 3 పీసెస్ వస్తాయి. సైజెస్ అయితే M to XXL available గా ఉంది. వీటిలో కలర్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. వీటిలో colours, designs M to XXL 499 కి 3 వస్తాయి. ఇవన్నీ కూడా పాప్కార్న్ టాప్స్.